Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏం చేస్తున్నాను అంటే, మనకి శివరాత్రి వచ్చేసింది కదా. శివరాత్రి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వాళ్ళకి అందరికీ శివరాత్రి అంటే ఫుల్ ఇష్టం ఉంటుంది. నా చిన్నగా ఉన్నప్పుడు నేను శివరాత్రి గురించి అంతగా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నాకు చాలా విషయాలు తెలిసాయి. సో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటా. అండ్ నేను ఏదైనా తప్పుగా చెప్తే కమెంట్ అయితే చేయండి. నాలాంటి చాలా మందికి తెలియని విషయాలు చాలా ఉంటాయి. అవన్నీ ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్తో అయితే మీకు షేర్ చేస్తాను. అసలు శివరాత్రి అంటే ఏంటి, జాగారం అంటే ఏంటి, అసలు ఫాస్టింగ్ ఎందుకు ఉండాలి, ఇవన్నీ కంప్లీట్గా తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అసలు అయితే శివరాత్రి రోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే లేచి మనమైతే టెంపుల్కి వెళ్ళి దగ్గరలో ఎక్కడ శివలింగం ఉన్నా అక్కడికి వెళ్ళి అయితే అభిషేకం చేసుకోవాలన్నమాట. చాలా మంచిది. నేనైతే నా మ్యారేజ్కి ముందు అయితే మా మమ్మీ నన్ను తీసుకొని వెళ్ళైతే శివలింగంకి అయితే అభిషేకం అయితే చేపించింది. అదే నా ఫస్ట్ టైం నేనైతే శివలింగానికి అభిషేకం చేయడము. అంటే మమ్మీ పేరెంట్స్తో ఉంటే అయితే వాళ్ళు దగ్గరుండి మనకి లేపి మనల్ని తీసుకొని వెళ్తారు. ఇప్పుడు మనంతట మనం వెళ్ళాలి అంటే మనల్ని ఒకరు పుషప్ చేయకపోతే మనం అసలు ముందుకే కదలం కదా. సో చూడాలి, నేను అనుకుంటున్నా రేపు వెళ్ళి శివలింగానికి అభిషేకం చేద్దామని చెప్పి. అది ఏమైతుందో తెలియదు. ఒకవేళ చేస్తే మాత్రం కంపల్సరీగా ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు శివలింగానికి ఫస్ట్ అభిషేకం చేయాలి. The most important ఇదే అన్నమాట ఈ రోజులో. ఆ అభిషేకం చేస్తే మనకు ఉన్న నెగిటివిటీ మొత్తం పోయి మనం ఏం కోరికలు అనుకున్నా నెరవేరుతాయని చెప్పి అందరూ నమ్ముతూ ఉంటారు దాన్నే. ఈ ఫస్ట్ థింగ్, మనము శివలింగంకి అభిషేకం చేయాలి అనుకునే వాళ్ళైతే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి మాత్రమే అక్కడికి వెళ్ళాలన్నమాట. అదే గర్ల్స్ అయితే శారీ వేర్ చేసుకొని జుట్టునైతే అల్లుకొని అయితే వెళ్ళాలి. అదే బాయ్స్ అయిందనుకో పంచతో మాత్రమే వెళ్ళాలన్నమాట. జీన్స్లు షర్ట్స్ వేసుకొని వెళ్తే అక్కడ లోపలికి శివలింగం దగ్గరికి అయితే అలో అస్సలు చెయ్యరు, అభిషేకం అయితే చేయకూడదు అలా. అండ్ అభిషేకానికి తీసుకువెళ్ళాల్సిన అయితే పంచామృతంతో అయితే అభిషేకం చేస్తాము. ప్లస్ బిల్వపత్రం ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకొని వెళ్ళాలి. అండ్ ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ అయితే క్యారీ చేయాలి. అభిషేకం అయిపోయింది కదా. నెక్స్ట్ జాగారం అంటే ఏంటి అంటే మనం లేచినప్పటి నుంచి ఆ డే మొత్తం మనము ఏం తినకూడదు. మెయిన్గా కారం అయితే అస్సలు ముట్టకూడదు. ఓన్లీ స్వీట్ లాంటిది కానీ, లేదంటే ఏదైనా చపాతీ లాగా పాలు కానీ అలా అయితే తీసుకుంటారు చాలామంది. అండ్ ఫ్రూట్స్ కూడా, వాటర్ మిలన్, ఇప్పుడు సీజన్ ఫ్రూట్ కాబట్టి వాటర్ మిలన్ కానీ బనానాస్ కానీ ఇట్లా మనం ఏమైనా తినొచ్చు అనమాట. అది కూడా కొంచెం ఈవినింగ్ మనము జాగారం దీపం ముట్టించిన తర్వాతనే తింటారు చాలామంది. కొంచెం అలా కంపల్సరీ ఉంటాము అనుకున్న వాళ్ళే జాగారం పట్టాలన్నమాట. ఇష్టం వచ్చినట్టు కారం తినడము అన్నీ చేసుకొని తినడం అయితే ఉండదు. ఈ దేవుడికి చాలా నిష్టగా ఉండాలి ఈ దేవునికి. సో ఇట్లా డే మొత్తం కంప్లీట్గా జాగారం ఉండి నెక్స్ట్ డే 8:30 9 లోపు అయితే మనం ఫాస్టింగ్కి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకొని అయితే ఫాస్టింగ్ అయితే విడిచేయాలి అన్నమాట. ఇలా జాగారం ఉండడం. నెక్స్ట్ ఏంటి అంటే మనం జాగారం దీపం అయితే ఎట్లా ముట్టించుకోవాలి. ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి 6 తర్వాతనైతే దీపం ముట్టించుకుంటాము. జాగారం దీపము. జాగారం దీపం ఎలా ముట్టించుకోవాలి అంటే మనము మన ఇంట్లో శివపార్వతుల ఫోటో ఉంటే దాన్ని మంచిగా శుభ్రం చేసుకొని దానికి ఒక పూలమాల వేసి ఒక పీఠం లాంటి దాని మీద దాన్ని పెట్టి తర్వాత దాని ముందు అయితే ఒక పెద్ద ప్రమిద అయితే తీసుకోవాలి, మట్టి ప్రమిద. మట్టి ప్రమిదలోకి ఆయిల్ వేసేసి ఒక లావు వత్తి అయితే ఆయిల్లోకి వేసేయండి. సన్నబ్ది వేయొద్దు, లావుదే వేయాలి. ఎందుకంటే అది మనకు నెక్స్ట్ డే దాకా కంటిన్యూ అవ్వాలి ఆ దీపం, కాబట్టి మనం కొంచెం లావుగా చేసుకొని వత్తి అయితే పెట్టేసుకోవాలి. అండ్ దీపం ముట్టించుకున్న తర్వాత దాని చుట్టూ అయితే పండ్లతోటి అన్నీ అయితే అలంకరణ చేసేసుకోవాలి అన్నమాట. చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి దీపం ధూపం చూపించేసేస్తే కంప్లీట్ అయిపోతుంది దీపం ముట్టించడం. మనము ఆ దీపంని చెక్ చేస్తూనే ఉండాలన్నమాట. అది నైట్ మొత్తం ఉండాలి, నెక్స్ట్ డే కూడా ఉండాలి, ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది, అది ఎటు పోదు. మనకు ఆయిల్ తక్కువ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా ముట్టించిన తర్వాత మంచిగా కొంచెం సేపు దేవుని భక్తి పాటలు అయితే పెట్టుకొని, శివుని పాటలు పెట్టుకొని, ఇట్లా శివుని అష్టోత్తరము ప్లస్ శివునిది అన్నీ ఉంటాయి, పీస్ఫుల్గా అయితే ఉండాలి. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇంకా మనం ఏమైనా స్వీట్ ఐటమ్స్ కానీ ఏదైనా తింటాం కదా, సో అవి అయితే కంప్లీట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా నైట్ అసలు మ్యాటర్ ఏంటి అంటే అసలు కంప్లీట్గా పడుకోకూడదు. జాగారం ఉండే వాళ్ళు పడుకుంటారు చాలామంది, కానీ అసలే పడుకోవద్దు. 12 దాటిన తర్వాత కూడా మనం ఎర్లీ మార్నింగ్ దాకా మెలకువతోనే ఉండాలండి. నేను సెర్చ్ చేసిన దాంట్లో మనము ఏం చేయాలి అంటే అసలు నైట్ ఎందుకు పడుకోవద్దు అంటారు అంటే దానికి ఒక హిస్టరీ ఉంది. ఏంటి అంటే శివరాత్రి రోజు సాయంత్రం 6 నుండి స్టార్ట్ అయిన టైం నుండి నెక్స్ట్ డే 6 వరకు అయితే చాలా అంటే చాలా విశిష్టమైన టైం అన్నమాట. అది చాలా ఇంపార్టెంట్ ఆ టైము. మనం జాగారం దీపం ముట్టించుకున్న తర్వాత ఎవరింట్లోనైనా శివలింగం కూడా ఉంటే మనము 3 అవర్స్కి ఒకసారి ఆ శివలింగానికి అభిషేకం చేయాలి అంట. శివలింగం లేని వాళ్ళు అవసరం లేదు. శివలింగం కంపల్సరీగా ఇంట్లో శివలింగం ఉంటే అయితే అభిషేకం చేయకుండా అయితే అస్సలు ఉండొద్దు. మనం కొత్తది కూడా ఇంట్లోకి తీసుకొని రావచ్చు అంట. యాక్చువల్గా నేను అనుకున్నా శివలింగం తీసుకొద్దామని చెప్పి, కానీ దానికి ఉండాలి అంటే అది అట్లా ఇంట్లో ఉంటే చాలా ఇట్లా నిష్టగా ప్లస్ చిన్న మిస్టేక్ కూడా చేయొద్దు. తెలిసి తెలియక తప్పులు చేస్తే అవసరమా దేవునితో ఎందుకు ఆటలు అని చెప్పి మేమైతే 12 దాటిన తర్వాత శివునికి అభిషేకం ఒక 5 మినిట్స్ చేసినా కూడా మనకి ఎంత మంచి జరుగుతుంది అంటే అంత సూపర్ జరుగుతుంది అంటే 12 తర్వాత అభిషేకం చేస్తే. కానీ మనము శివలింగమే ఉండదు మన దగ్గర, ఇంకా మనం అభిషేకము అదంతా అసలు ఎందుకు అని చెప్పి చాలామంది లైట్ తీసుకుంటాము. ఉన్న వాళ్ళు చేసుకోండి, చాలా మంచిది అని చెప్పి విన్నాను. సో ఇట్లా అభిషేకం చేసిన తర్వాత 3 అవర్స్కి ఒకసారి ఇట్లా అభిషేకం కంప్లీట్ అయిపోయాక మనము ఈ అభిషేకం చేసుకుంటూ ఇట్లా దేవుడి మహిమలోనే మనం కంప్లీట్ నైట్ మొత్తం అయితే స్పెండ్ చేయాలి. యాక్చువల్గా ఇది జాగారం అంటే ఇట్లా ఉండాలి అన్నమాట. సో ఇట్లా అభిషేకం చేసుడు అయిపోయిన తర్వాత ఒక 3:30 4కి అలా కొంచెం సేపు అట్లా పడుకున్నట్టు చేసి వెంటనే లేచి మనమంతా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని స్నానం చేసేసి ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఫాస్టింగ్ తినడానికి మనకి ఏమేమి కావాలి అన్నీ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని 8:30 లోపే మనం ఫుడ్ అయితే తినేసేయాలి అంటే. టెంపుల్స్ కూడా వెళ్ళే వాళ్ళు టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. ఇంకా ఎవరి ఇష్టం ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళైతే వెళ్తారు. నేనైతే నా శివరాత్రి నేను ఫస్ట్ టైం అయితే సింగిల్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నా. అంటే ఎవ్రీ టైము నేను మమ్మీ దగ్గరనే ఉండేదాన్ని, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా. మార్నింగ్ నేను అభిషేకం చేయాలి అనుకుంటున్నా, కానీ చూడాలి చేస్తానా లేదా అనేది. సో ఇలా అయితే మనం శివరాత్రి అయితే చేయాలన్నమాట. కొన్ని పక్కా రూల్స్ అయితే ఫాలో అయిపోవాలి. ఫుడ్ విషయంలో కానీ, పడుకునే విషయంలో కానీ, లేదంటే జాగారం దీపం ముట్టించే విషయంలో కానీ మనం చాలా నిష్టగా అయితే ఉండాలి శివునికి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, కొత్తగా ఫాస్టింగ్ పట్టాలి అనుకునే వాళ్ళు అయితే ఎప్పుడు పడితే అప్పుడు పట్టొద్దు అంట. మన ఇష్టం, మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఈ శివరాత్రికి పడదాం, నెక్స్ట్ శివరాత్రికి పడదాం అట్లా ఉండదట. మండే రోజు శివరాత్రి వస్తే మాత్రమే మనం ఫాస్టింగ్ అయితే పట్టాలి అంట. జాగారం పట్టుకోవాలి, ఎప్పుడు పడితే అప్పుడు పట్టడానికి ఉండదు. నేను కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నా. అండ్ మండే రోజు వచ్చిన రోజు అయితే నేనైతే జాగారం అయితే పడతా అన్నమాట. అప్పటి వరకు అయితే ఈ ప్రాసెస్ అంతా ఫాలో అవుతూనే ఉంటాను దేవుడిది. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. సో రేపు శివరాత్రి అయితే మీరు అందరు హ్యాపీగా జరుపుకోవాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఏదైనా తప్పు ఉంటే కూడా కమెంట్ చేసేయండి. Thank you so much for watching this video. Bye.